హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను డ్యూటీకి వెళ్ళలేదండి, సెలవులో ఉన్నాను. ఇలాగా సరదాగా కూర్చుందామని ఇలాగా మామిడి చెట్టు నీడకు వచ్చానండి. ఇక్కడైతే చాలా బాగుంటుంది, మంచి చల్లగా ఉంటుంది. వాతావరణం కూడా చాలా బాగుందండి. ఎంత ఎండ కాసినా కానీ చాలా కూల్గా ఉంటుంది ఇక్కడ. బావి చూసారా, చాలా బాగుంటుందండి. ఇక్కడైతే చాలా చల్లగా ఉంటుంది. వాటర్ కూడా చాలా తేటగా ఉంటుందండి. చూడండి, చాలా చల్లగా ఉంటాయండి. పక్కన పొలాలు, మామిడి చెట్టు చాలా బాగుంటుందండి. ఇక్కడ చల్లగా ఉంటుంది. వాతావరణం అయితే చాలా బాగుంటుందండి.